అనన్య రూమ్లో కూర్చొని ఉంటే కాంచన అనన్య దగ్గరకు వెళ్ళి శరణ్య దర్శన్ గుడికి వెళ్తున్నారంట అని చెప్పి చెప్తూ ఉంటుంది. అయితే ఏం చేయమంటావు అని అనన్య అడుగుతూ ఉంటుంది. శరణ్య దర్శన్ని చంపడం కోసం వాళ్ళు వెళ్తున్న కారుకి బ్రేకులు తీసేశాను అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటే, నువ్వు చెప్పేది నిజమా అమ్మా అని చెప్పి అనన్య సంతోషపడుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా హాల్లోకి వస్తారు. శరణ్య ఆనంద భైరవి కాళ్ల మీద పడి నమస్కారం చేసుకుంటూ ఉంటే, తొందరలోనే ఈ ఇంటికి వారసుడినివ్వాలి అని ఆనంద భైరవి శరణ్యను ఆశీర్వదిస్తూ ఉంటుంది. హ్యాపీ బర్త్డే శరణ్య అని దర్శన్ చెప్తూ ఉంటాడు. Happy birthday my dear wife అని రోహిత్ అనన్యకు చెప్తూ ఉంటే, అనన్య పిచ్చిదానిలాగా happy birthday my dear husband అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే లీలావతి దర్శన్, రోహిత్ శరణ్య అనన్య పేరు మీద దేవుడికి అర్చన చేపించండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అని చెప్పి అందరూ కలిసి గుడికి బయలుదేరుతూ ఉంటారు. కారు దగ్గరకు వెళ్ళగానే, అన్నయ్య గుడికే కదా అందరం వెళ్తుంది, ఒక కారులో వెళ్తే సరిపోతుంది, నా కారులో వెళ్దాం అన్నయ్య అని దర్శన్ చెప్తూ ఉంటాడు. సరే దర్శన్ అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్ కారుకి కాంచన బ్రేకులు తీసేసింది కాబట్టి ఆ విషయం తెలిసి అనన్య కాంచన ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు. అల్లుడు గారు మీ కారు ఉంది కదా, మీ కారులో వెళ్దాం అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఏమైంది ఆ కారుకి అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఆ కారులో పోతే ప్రాణాలే పోతాయి అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే ఆనందభైరవి కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. అమ్మా ఏం చేస్తున్నావు నువ్వు అని అనన్య కాంచనకు సైగ చేస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.